గుడ్ మార్నింగ్ అండి. ఈవేళ మనం మాట్లాడుకునేది 1500 రూపాయలు ఇస్తున్నారు కదా, adabidda nidhi. ఆడబిడ్డ నిధికి 1500 రూపాయలు ఇస్తున్నారు కదా, దానికి కావాల్సిన సర్టిఫికేట్స్ ఏంటి అన్న దాని గురించి మనం మాట్లాడుకుందాం. పుట్టిన తేదీ సర్టిఫికేట్ అండ్ 10th class విద్యా అర్హత సర్టిఫికేట్ అండ్ పుట్టిన తేదీ సర్టిఫికేట్ లేకపోతే 10th class విద్యా అర్హత సర్టిఫికేట్ ఉన్నా పర్లేదు. అలాగే Aadhaar card, ration card and ధృవీకరణ పత్రం, ఆదాయ ధృవీకరణ పత్రం, అదే మహిళ పేరుతో బ్యాంక్ అకౌంట్ KYC ఉండాలి. అలాగే ఆధార్ కార్డు మొబైల్తో లింక్ అవ్వి ఉండాలి. అలాగే పాన్ కార్డ్, అలాగే కొత్తగా తీసుకున్న passport size photos and email account, Google and Yahoo anything, and విద్యుత్ బిల్ 300 యూనిట్స్ దాటకూడదు మంత్లీ. అలాగే దానికి మీరు చెక్ చేసుకోండి, మీ ఆధార్ కార్డుకి ఎన్ని విద్యుత్ కలెక్షన్స్ ఉన్నాయో ఒకసారి చెక్ చేసుకోండి, లేకపోతే రిజెక్ట్ అవుద్ది. అలాగే 1500 చొప్పున సంవత్సరానికి 18,000 వేస్తారు. ఆ 18,000 ఆసరా అని మన జగన్ గారు 45 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల వరకు ఇచ్చారు. ఈయన 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల వరకు చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్నారు. ఇది గొప్ప విషయం, ఎందుకంటే ప్రతి ఇంట్లోనూ ఈవేళ పూట గడవడానికి కష్టంగా ఉన్న సమయంలో ఇలా ఇవ్వడం అనేది మంచి విషయం. అట్లనే ఈవేళ మనం మాట్లాడుకునేది adabidda nidhi. ప్రతి మనిషి లేడీ అకౌంట్ 18 నుంచి 59 సంవత్సరాలు ఉన్న లేడీ అకౌంట్ అందరికీ అకౌంట్లో పడేలా వీళ్ళు చేస్తున్నారు. మీ ప్రతి నెల మొదటి వారంలో వస్తుంది. నెక్స్ట్ మంత్ ఫస్ట్ వీక్లో ఈ పథకం పెట్టడానికి ఉన్నారు. అలాగే ఈ పథకం గృహిణులే అర్హులు, అంతేగాని బీటెక్లు చదివి పెళ్లి చేసుకోకుండా ఉంటే మాత్రం ఈ పథకానికి అర్హులు కాదు. అలాగే ఈ పథకంలో మెయిన్లీ చెప్పాల్సింది, ఈ పథకం తెల్ల రేషన్ కార్డు కంపల్సరీ ఉండాలి. అలాగే పింక్ రేషన్ కార్డు పనిచేయదు. అట్లనే ఈ పథకానికి అర్హులైన అంత్యోదయ కింద ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా అర్హులే. అంటే 35 కేజీ రేషన్ కార్డు ఉన్న వాళ్ళు కూడా దీనికి అర్హులే. అంటే అంత్యోదయ కార్డులు అని ఉంటాయి, అవి కూడా అర్హులే. అదే ఈ పథకానికి ఎక్కువగా బీసీ, ఎస్సీ, ఎస్టీ అందరూ, మైనార్టీ అండ్ ఓసీలో లేనటువంటి వాళ్ళు ఇలా అందరికీ కూడా ఈ పథకం వర్తిస్తుంది. ప్రతి కులంలోనూ ఈ పథకం వర్తిస్తుంది. ఈ పథకం 18 నుంచి 59 సంవత్సరాలు ఉన్న ప్రతి ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓసీ మహిళలు అందరికి కూడా ఈ పథకం వస్తుంది. ఇది నెక్స్ట్ మంత్ 1వ తారీఖున నోటిఫికేషన్ అమల్లోకి వస్తుంది.